అనన్య వదిలేసేయ్ అని రోహిత్ అంటాడు. ఏంటండి వదిలేసేది? వాళ్ళు అనటం మనం పడటం, వాళ్ళు పై స్థాయిలో ఉండటం మనం పడి ఉండటం, ఎందుకండి ఇలాంటి బ్రతుకులు బ్రతుకుతున్నాం అని చెప్పి అనన్య రోహిత్ని అంటూ ఉంటుంది. అక్కడి వరకు ఎందుకు, మొన్నటికి మొన్న చిన్నత్తయ్య గారు లహరి విషయంలో అత్తయ్యను ఏమన్నారు? లహరి తన కూతురు, మనం పరాయి వాళ్ళం అన్నట్టు మాట్లాడారు కదా, ఒక్కసారి గుర్తు చేసుకోండి అని అనన్య అనటంతో లీలావతి ఆవేశపడకుండా ఉండటానికి అది నీ కూతురు కాదు నా కూతురు అక్క అని ఆనందభైరవి అన్న మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజే వాళ్ళేంటో నాకు అర్థమైపోయింది, కానీ ఈ రోజుకి వాళ్ళు మన కుటుంబాన్ని వేరుగా చూస్తున్నారని మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్వాలేదండి, మీరు వాళ్ళ ముందు చిన్న చూపుతో ఉండటం నేను తట్టుకోలేకపోతున్నానండి, ఆ బాధతోనే ఇలా మాట్లాడుతున్నాను. అత్తయ్య గారు, ఇంకా మనం వాళ్ళతో కలిసి ఉండటం కరెక్ట్ కాదు అత్తయ్య గారు, వెంటనే వాళ్ళ నుంచి మనం వేరైపోదాం అని అనన్య చెప్తూ ఉంటే రోహిత్, కోటేశ్వరరావు షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటారు. మనం ఈ కుటుంబం నుంచి విడిపోయి వేరువేరుగా ఉంటేనే మనకు గౌరవం దక్కుతుంది అత్తయ్య గారు, వెంటనే నేను మనకి వేరే ఇల్లు చూస్తాను, మన విలువ అప్పుడు వీళ్ళకు అర్థమవుతుంది అని అనన్య రూమ్ల నుంచి బయటకు వెళ్ళబోతూ ఉంటే అప్పుడు రోహిత్, అనన్య ఒక్క నిమిషం ఆగు, ఇక్కడ తప్పు చేస్తుంది దర్శన్, ప్రమాదంలో ఉంది శరణ్య అని రోహిత్ చెప్తూ ఉంటే అయితే అని అనన్య అంటూ ఉంటుంది. ఏంటి అని రోహిత్ అంటూ ఉంటే తెలుసండి అని చెప్పి అనన్య కవర్ చేస్తుంది. శరణ్య నీ చెల్లెలన్నది మర్చిపోకు, శరణ్య ప్రమాదంలో ఉంది, శరణ్యను ఎలాగైనా సేవ్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంది అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మ అనన్య, రోహిత్ చెప్పింది కరెక్ట్, ఎంత కాదనుకున్నా ఎన్ని మాటలు అనుకున్నా ఈ కుటుంబం నుంచి విడిపోవటం అన్నది జరగదు, ఈ కుటుంబం ఇలానే ఉంటుంది, నువ్వు మాపై చూపిస్తున్న ప్రేమ అభిమానం మాకు అర్థమవుతుంది, కానీ కాస్త ఈ విషయాన్ని వదిలేసేయమ్మా, శరణ్య ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోవాలి అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అర్థమైందా అనన్య అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అర్థమైందండి, రాముడు వెనుకే ఈ సీతమ్మ తల్లి అడుగులు ఉంటాయి, మీ మాటను నేను జవదాటను అని చెప్పి అనన్య రోహిత్తో చెప్తూ ఉంటుంది. సరే అండి అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ, ఓరి నా మొగుడో, నేషనల్ హైవే మీద బ్రేక్ వేసినట్టు ఇలా సడన్గా బ్రేక్ వేసి నన్ను ఆఫ్ చేసావేంట్రా, లేకపోతే ఈ పాటికి ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలైపోయేది అని అనన్య మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విశ్వనాథన్ గీత ఇంట్లో నుంచి బయటికి వస్తూ, ఏమండి అల్లుడు ప్రవర్తన ఏమీ అర్థం కావట్లేదు, అమ్మాయి గురించి ఏం అడిగినా తెలియదు అంటున్నాడు, అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో పోలీస్ కంప్లైంట్ ఇద్దామండి అని గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు గీత, పద ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని విశ్వనాథం అంటాడు. ఆ మాటలను అనన్య దూరం నుంచి వింటూ ఉంటుంది. నా మొగుడు స్పీడ్ బ్రేకర్ వేసి నన్ను ఆఫ్ చేసినా కూడా వీళ్ళ ఐడియా నాకు పనికొచ్చేలా ఉందే, నా ఐడియాని మరి కాస్త కొత్తగా క్రియేట్ చేస్తే సరిపోతుంది అని అనన్య మనసులో అనుకొని పక్కకు వెళ్ళిపోతుంది. మరోవైపు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఒక అతన్ని కొడుతూ ఉంటాడు. ఒరే దొంగ వెధవ, భార్య కష్టపడి డబ్బులు సంపాదిస్తే వాటితో తాగుతుందే కాకుండా తన్ని హింసిస్తావా? నీలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదురా అని చెప్పి ఎస్ఐ దొంగ వెధవని కొడుతూ ఉంటాడు. ఏ పని చేయటం చేతగానోని ముగ్గురిని ఎలా కన్నావురా, చావరా చావు అని చెప్పి ఎస్ఐ అతన్ని కొడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్ అని చెప్పి అతను ఎస్ఐకి దండం పెడుతూ ఉంటాడు. ఇంకొకసారి నీ భార్య మీద చెయ్యేసినట్టు తెలియాలి, నిన్ను చంపేస్తాను, ఆడవాళ్ళంటే నీకు అలసులా కనిపిస్తుందారా అని చెప్పి ఎస్ఐ అతన్ని కొట్టి స్టేషన్లో నుంచి బయటికి వస్తాడు. ఇక మరోవైపు విశ్వనాథం, గీత ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తారు. ఎస్ఐ గారిని కలవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అప్పుడే ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళ లోపలికి పంపించు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక విశ్వనాథం, గీత ఇద్దరు కూడా ఎస్ఐ దగ్గరకు వెళ్తారు. నమస్కారం సార్, నేను సివిల్ కోర్టులో లాయర్ని అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. తను నా భార్య గీత అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ప్రాబ్లం ఏంటో చెప్పండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా అమ్మాయి కనిపించట్లేదు సార్ అని గీత చెప్తూ ఉంటుంది. అమ్మాయి వయసు ఎంత, కనిపించట్లేదంటే అసలు ఏమనుకోవాలి, ఏం జరిగిందో చెప్పండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. జరిగిందంతా కూడా విశ్వనాథం, గీతలు ఎస్ఐకి చెప్తాడు. హనీమూన్ కని భర్తతో కలిసి వెళ్ళిన అమ్మాయి తిరిగి రాలేదా, మీరు కేసు రాసివ్వండి, నేను చూసుకుంటాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక విశ్వనాథం, గీత ఇద్దరు కూడా కేసు రాసిస్తారు. మీరు వెళ్ళండి, ఏమైనా అప్డేట్స్ ఉంటే చెప్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా అమ్మాయి దొరుకుతుంది కదా సార్ అని గీత అడుగుతూ ఉంటుంది. ఆడపిల్లలకు అన్యాయం జరగకూడదని ఈరోజే నిర్ణయించుకున్నాను. ఎక్కడ ఆడపిల్లకు అన్యాయం జరిగినా ఊరుకోను, మీ అమ్మాయి తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీరైతే కేసు రాసిచ్చారు కదా, నిజంగా మీ అమ్మాయే అతని నుంచి వెళ్ళిపోయిందో లేకపోతే వీడే వదిలించుకున్నాడో ఇక్కడి నుంచే కేసు మొదలు పెడతాను, ఇంటరాగేషన్లో తెలిసిపోతుంది అని ఎస్ఐ చెప్పడంతో విశ్వనాథం, గీత పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు. ఇక మరోవైపు రౌడీ వెధవలు శరణ్యకు భోజనం తీసుకొని వెళ్తారు. శరణ్యమ్మ, శరణ్యమ్మ, నీ కోసం భోజనం తీసుకొస్తుంటే అది రోజు వేస్ట్ అయిపోతుంది, కాస్త తినండమ్మా అని చెప్పి రౌడీలు శరణ్యను బతిమలాడుతూ ఉంటారు. ఒరే దొంగ వెధవల్లారా, చేతులు కళ్ళు కట్టిపడేసి అన్నం తినమంటే ఎలా తింటారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు బాగా తిడుతున్నావు కదమ్మా, ఇలానే తిడితే నోటికి కూడా ప్లాస్టర్ వేసేస్తాను అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. అవునా, వీళ్ళ సంగతి చెప్పాలి అని శరణ్య మనసులో అనుకొని, అయితే సరే నేను ఏం మాట్లాడనులే, సైలెంట్గానే ఉంటాను, చేతులు కట్లు ఊడదీయండ్రా, నొప్పులు పెడుతున్నాయి అని శరణ్య అనటంతో రౌడీ వెదలు చేతుల కట్లను ఊడదీస్తారు. ఇక దాంతో శరణ్య లేచి నుంచొని అటు ఇటు చూసి దగ్గరలో కర్రలు అవన్నీ ఉంటే వాటిని తీసుకొచ్చి ఆ రౌడీలను కొడుతూ ఉంటుంది. ఒరే దొంగ వెదవల్లారా, ఆడపిల్లనని కూడా చూడకుండా చేతులు కట్టి పడేశారు, నా చేతులు చూడండి ఎలా కమిలిపోయాయో, నన్ను చీకటి గదిలో పెట్టి ఇబ్బంది పెట్టారు, మీరు పురుగులు పడి చస్తారా, మీ కాళ్ళు చేతులు విరిగిపోతాయిరా, కుష్టివ్యాధి వస్తుందిరా, రోడ్డు మీద పడి అడుక్కు తింటారా అని శరణ్య రౌడీ వెధవలను తిడుతూ ఉంటే, అమ్మా శరణ్యమ్మ నువ్వేం తింటున్నావమ్మా, ఈ తిట్లేంటి తల్లి అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. ఇంకొకసారి ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకొనరా అని చెప్పి శరణ్య ఆ రౌడీలు ఇద్దరిని కొట్టి పారిపోబోతూ ఉంటే రౌడీలు వెనక నుంచి వెళ్ళి శరణ్యను పట్టుకొని మళ్ళీ కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు.
ఇక అప్పుడే అనన్య రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఏమంటుందిరా శరణ్య అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మేడం, ఈ శరణ్య ఏం తింటుందో ఏంటో, తిట్లతో కొట్టి మమ్మల్ని చావు బాతుంది అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. కొట్టడం ఏంట్రా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా అనన్యకు రౌడీలు చెప్తూ ఉంటారు. దాన్ని జాలి తలిస్తే అది మీ మాట విందు, అది సరే గాని శరణ్య భోజనం చేసిందా అని అనన్య అడుగుతూ ఉంటుంది. తినలేదు మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఆకలి వేస్తే అదే తింటుందిలే, మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్పి అనన్య చెప్తుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు, అది నాకు కావాలి అని అనన్య రౌడీలతో చెప్తూ ఉంటే అప్పుడే రోహిత్ వస్తాడు. రోహిత్ని చూసి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అనన్య, ఎవరిని వదిలిపెట్టొద్దు అంటున్నావు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక అనన్య కాసేపు ఆలోచించి, అది కాదండి, నా చెల్లెలు అసలే అమాయకురాలు, పాపం ఎక్కడ ఉందో ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి ఎక్కడ ఉన్నా కూడా వెతకమని చెప్తున్నాను, దొరికితే వదిలిపెట్టొద్దని చెప్తున్నాను అని అనన్య కవర్ చేస్తుంది. అవునా అనన్య, మంచి పని చేస్తున్నావు, నీ చెల్లెలపై నీకు నిజంగా ఎంత ప్రేమ ఉందో అని రోహిత్ అంటాడు. అవునండి అని చెప్పి అనన్య అంటుంది. ఈ ప్రేమే వా భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఉంటే ఎంత బాగుండేదో అని రోహిత్ అంటూ ఉంటే, నేను కూడా అప్పుడప్పుడు అదే అనుకుంటూ ఉంటానండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని చెప్పి రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను నాటకాలు ఆడేదాన్ని కాబట్టి నా భర్త ముందు కవర్ చేశాను, లేకపోతే దొరికిపోయేదాన్ని అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చారేంటి అని ఆనంద భైరవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. శరణ్య కదా పాకానికి వచ్చినట్టుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పరువు గౌరవ మర్యాదలు అన్నీ పోతున్నాయి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఎస్ఐ ఇంట్లోకి రాగానే దర్శన్ అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ మెట్ల మీద నుంచి దిగుతూ నేనే దర్శన్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. హాయ్ హీరో, పద పోలీస్ స్టేషన్కు వెళ్దాం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మా అబ్బాయిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, కారణం చెప్పకుండా ఎలా అరెస్ట్ చేస్తారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఏం జరిగిందో, మీ అబ్బాయిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో మీకు ఇప్పటి వరకు తెలియదంటే మేము నమ్మలేకపోతున్నాం ఆనంద భైరవి గారు. హలో లాయర్ గారు, మీరు కూడా ఇక్కడే ఉన్నారు కదా, మీరే కదా మీ అమ్మాయి కనిపించట్లేదని ఈ దర్శన్ మీద కేసు పెట్టింది, వీళ్ళకు కాస్త అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. అన్నయ్య, దర్శన్ మీద నువ్వు కేసు పెట్టావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మాయి కనిపించక చాలా సమయమైంది, అల్లుడు గారిని ఏం అడుగుతున్నా కూడా సమాధానం చెప్పట్లేదు కదమ్మా, అందుకే పోలీస్ కేసు పెట్టాను అని విశ్వనాథం ఆనందకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.